ఇక
తెల్లారంగా లేచి ఫోన్ చూడంగానే వాట్సాప్లో నిండా ఎమ్మెల్యే లాస్య నందితక్క ఫోటోలే. కారుకు టక్కరే కాలం చేసిందని తెలవంగానే పానం తలుక్కుమన్నదబ్బా. ఇంత చిన్న ఏజీలా ఎంత పనాయ చూడుర్రి. నాయన కాలం చేసి ఏడాది కాక మునిపే బిడ్డ కూడా కాలం చేసేటాళ్లకు మస్తు రంది పడుతుర్రు ఇంటోళ్ళు. నీ చెప్పుడు కాదు కానీ గీ వార్త చూడుర్రి మీరే.
కాలమే పగబట్టిందో లేకపోతే కాలమే ఒడిసిపోయిందో తెలవదు గాని కార్ పార్టీ ఎమ్మెల్యే లాస్య నందితక్క కారుకు టక్కరయ్యి కాలం చేసింది. గట్టిగా ఏడాది కిందనే అక్కోళ్ళ నాయన సాయన్న కూడా ఒంట్లో మంచిగా లేక కాలం చేసిండు. నాయన పోయిన దుఃఖం ఇంటోళ్లకు తీరక ముందే ఇప్పుడు అక్క కాలం చేసుడుతోని ఇంటోళ్ళ దుఃఖాన్ని ఆగబట్టుడు ఎవ్వరితోని కాలేదు. నాయన జీవిడిసిండని ఆయన సీట్ని అక్కకిస్తే అక్క కార్ పార్టీ తరపుకెంచి ఎమ్మెల్యే అయింది. అట్ట అక్క ఎమ్మెల్యే అయిన సంభ్రమన్న తీరక ముందే ఈ టవుడుతోని అక్క అభిమానులు కార్ పార్టీ వాళ్ళు మస్తు దుక్కటిల్లేరు. అక్క కాలం చేసిందని తెలవంగానే కేసీఆర్ సారు, కేటీఆర్ సారు, కవితక్క ఇట్ట ఇంటిల్లి పాదులు పోయి మందలిచ్చిర్రు వాళ్ళ ఇంటోళ్ళని. ఇక హరీష్ రావు సార్ అయితే చక్కగా దవాఖానకే పోయి ఆఖరి చూపు చూసొచ్చిండు. ఇటు తలసాని సీనన్న అయితే ఆఖరి కార్యాన్నంతా దగ్గరుండి సారే చూసుకున్నాడు. ఇటు సీఎం రేవంత్ రెడ్డి సారు సుతా ఎమ్మెల్యే మేడం కాలం చేసిందని తెలవంగానే ఆఖరి చూపు చూద్దానికి పోయిండు వాళ్ళ ఇంటికి. ఆఖరి కార్యం కూడా సర్కారు లాంఛనాలతోనే చేయాలని ఆర్డర్ చేస్తే అధికారులు అట్టనే చేసిర్రు. అంతిమయాత్ర పొడుగుత పబ్లిక్కే మస్తు మంది వచ్చిర్రు ఆఖరిసారి అక్కను చూసిపోయేటందుకు. అట్టా పొద్దుగాల జీవిడిస్తే పొద్దుకేటాళ్లకు మారేడుపల్లిలున్న శ్మశాన వాటికల గాళ్లకు తుపాకులు పేల్చి ఆఖరి కార్యం ఒడిపిచ్చిర్రు.